Tadepalligudem సభ వద్ద janasena TDP నేతల హల్చల్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా రెండు పార్టీల అధినేతలు చాలా కాలం తర్వాత బహిరంగ సభను వేదిక ఏదైతే ఉందో దాన్ని పంచుకుంటున్నారు. ప్రజల్ని, క్యాడర్ని ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఎంతో ఎక్సైట్మెంట్ తో ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో కాకినాడ రూరల్ కి సంబంధించి janasena తరపున అభ్యర్థిగా ప్రకటించబడ్డ Pantham nanaji ఉన్నారు. ఆయన వెర్షన్ ఏంటో వినే ప్రయత్నం చేద్దాం రండి. సార్, ఏంటి సభ, ఏంటి ప్రాముఖ్యత ఏంటి సార్, దీన్ని ఎలా చూడాలి?
సార్, ఈ సభ భారతదేశంలోనే మొట్టమొదటి ఇంత పెద్ద సభ పెట్టడం ఎవరు పెట్టలేదు ఇప్పుడు దాకా. ఇవాళ janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ పెడతాం. ఆ వేదిక చూశారు కదా, భారతదేశంలోనే ఇంత పెద్ద వేదిక ఇప్పుడు వచ్చి ఇంత వేదిక మీద ఏ సభ కూడా జరగలేదు. మొట్టమొదటిసారిగా janasena తెలుగుదేశం కంబైన్ సభ జరుగుతూ ఉంది. ఈ సభ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఓ మెసేజ్ చెప్పబోతా ఉన్నాం. ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకున్నారో, మేమిద్దరు పొత్తు కావాలని చెప్పి వాళ్ళు కోరుకున్నారు ఈ రాక్షస పరిపాలన పోవడానికి. అది చేస్తున్నాం చూడండి, మీరు అందరూ చూడండి చేసి, అలాగే దాని తాలూకా అవసరమైతే దాని మేనిఫెస్టో కానీ మా ఒక విధి విధానాలు కానీ ప్రజలకు తెలియజేయడానికి పెట్టినటువంటి సభ.
మేనిఫెస్టో ఎక్కడి నుంచి ఉంటుందా సార్? ఈరోజు కొన్ని అంశాలన్నా ఉంటాయి కనీసం.
కొన్ని అంశాలు నాకు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే చెప్పకనే మేనిఫెస్టో చెబుతారు, కానీ మీకు ప్రధానంగా ప్రజలు ఏదైతే కోరారో అది మేము కలిసి ఉన్నామని చెప్పడానికి ఈ సభ.
pawan kalyan గారు ప్రకటించిన 5 స్థానాలు మీ పేరు ఉంది, ఎలా చూస్తున్నారు సార్ దాన్ని?
సార్, చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆ స్థానం కన్నా ఆయన మనసులో నాకు ఆ స్థానం ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎక్స్పెక్ట్ చేశారు సార్ మీ పేరు ఉంటుందని ఫస్ట్ స్టార్టింగ్ లో?
నాకు ఆ నమ్మకం ఉంది ఎప్పుడు ఆయన మీద. ఎందుకంటే నేను ఎప్పుడు కష్టపడి పనిచేశాను, ఆయన ఏం చెప్పినా చేశాను, ఎక్కడ పంపినా వెళ్ళాను, ఏం చేసినా చేశాను. ఆయన అనురాగమైన చూపు ఎప్పుడు నా వంక ఉండేది. నేను అది గమనించాను. ఎప్పుడు
కాకినాడలో పెద్ద పోటీ ఉంది కదా, మరి ఎలా అనుకుంటున్నారు మీరు కాకినాడ రూరల్లో ఆ పోటీని ఎలా తట్టుకుంటారు
ఆ పోటీ పెట్టుకుని నా వెనకాల pawan kalyan ఉన్నాడు.
సార్? అంటే అవతల కన్నబాబు వచ్చే అవకాశం ఉంది
అవతల కన్నబాబు ఎవరండి? కన్నబాబు ఏదో ఊరి నుంచి వచ్చాడు, గాలికి అనుకూలంగా ఉన్నప్పుడు ఒకసారి నగ్గాడు. ఇవాళ కుటుంబ పాలన తీసుకొచ్చి కుటుంబాలను అంతా తీసుకొచ్చి కాకినాడ పేరు అంతా ఫంక్షన్స్ ప్యారడైజ్ అయిన కాకినాడని సెకండ్ మద్రాస్ ఉన్న కాకినాడ పేర్లు పాడు చేయడానికి మా కాకినాడ ప్రజలు చేసుకున్న పాపానికి వచ్చిన వ్యక్తి వెళ్ళిపోతా ఉన్నాడు.
అంటే ఆయన మంత్రిగా కూడా పనిచేశారు కదా
మంత్రిగా పనిచేయడంలోనే ఈవేళ రైతాంగం లేకుండా చేసాడు అతను. అతనికి విత్తనం అంటే ఏంటో తెలియదు, దమ్ము అంటే ఏంటో తెలియదు, కోఆపరేటివ్ సిస్టమ్ అంటే ఏంటో తెలియదు, నోట్స్ అంటే ఏంటో తెలియదు, దాన్ని తూకం అయితే కాసీదా తెలియదు, ఏమీ తెలియదు. ఒకటి మాత్రం తెలుసు అతనికి, నకిలీ విత్తనాలు అమ్మాలని తెలుసు. ఆ నకిలీ విత్తనాలు అమ్మి రైతులు సర్వనాశనం చేసేసి అతని టైంలోనే చంద్రశేఖర రెడ్డి కానీ, వాళ్ళ తండ్రి కానీ, వాళ్ళ తమ్ముడు కానీ వీళ్ళందరూ కలిసి వ్యవసాయ శాఖ మళ్ళీ ఇతరులు కలిసి నలుగురు కలిసి నిత్యం నిలువున రైతులు దోపిడీ చేసిన దొంగలు.
సార్. చివరిగా 24 సీట్లు అనేది సరిపోతాయా మీకు?
24 సీట్లు ఇచ్చారన్న బాధ ఏమైనా ఉందా?
అంటే మాకు జగన్మోహన్ రెడ్డి లాగా ఆ లాన్ సంపాదించి లక్షల కోట్లు మా దగ్గర లేవు. ఈ రోజుల్లో రాజకీయం అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. మాకున్న స్థాయి మేరకు మాకు ప్రస్తుతం మా 25 సంవత్సరాలు ప్రయాణంలో లాస్ట్ బట్ వన్ ప్రయాణం ఇది. ఇది 24 తోటి ఇలా స్టార్ట్ అవుతుంది, ముందుకు వెళ్ళిన తర్వాత సరిపోతుంది. ఒకటైతే నేను షూర్గా చెప్పగలను, 175 స్థానాలు పోటీ చేసినటువంటి వైసీపీ పార్టీ 24 వస్తుంది, మేము 24తో వస్తాం శాసనసభలో. అది గుర్తుపెట్టుకోండి.
Thank you.